Welcome to C J T V. Seethammuru లంకాదహనం చేస్తే ఎట్లుంటదో సూదురు, పది మంది బతుకుతు బతుకుల్ని నాశనం చేసే బతుకు బతికేనా అని ప్రశ్నిస్తోంది నటి anushka. ఇప్పుడు ఆమె ప్రధాన పాత్రధారిణిగా క్రిష్ జాగర్లమూడి తెరకెక్కిస్తున్న చిత్రం ఘాటి. యువి క్రియేషన్స్ సమర్పణలో రాజీవ్ రెడ్డి, సాయిబాబా జాగర్లమూడి సంయుక్తంగా నిర్మించారు. విక్రమ్ ప్రభు, జగపతి బాబు, చైతన్యరావు తదితరులు కీలక పాత్రలు పోషించారు. ఈ cinema సెప్టెంబర్ ఐదున థియేటర్లోకి రానుంది. ఈ నేపథ్యంలోనే బుధవారం ఈ చిత్ర ట్రైలర్ ను విడుదల చేశారు. ఈ ఘాట్లలో ఘాటీలు ఉంటారు సార్. బ్రిటిష్ కాలంలో కొండలు బద్దలు కొట్టి రక్తంతో రోడ్లు వేసేవాళ్లు, ఇప్పుడు గంజాయి మోసే కంచర గాడిదలు అంటూ ఓ వ్యక్తి చెప్పే వాయిస్ ఓవర్ తో మొదలైన ట్రైలర్ ఈ చిత్ర కథా పాత్రలపై ఓ స్పష్టం వచ్చింది. ఆంధ్ర ఒడిశా సరిహద్దుల్లో జరిగే కథ ఇది. anushka, విక్రమ్ ప్రభు గంజాయి స్మగ్లింగ్ చేసే ఘాటీలుగా కనిపించారు. వాళ్లు తాము చేస్తున్న పని తప్పని తెలుసుకుని ఆ నేర వృత్తి నుంచి బయటకొచ్చి గంజాయి ముఠాను నడిపించే వ్యవస్థపై తిరుగుబాటుకు సిద్ధపడినప్పుడు ఏం జరిగింది, వాళ్లకు ఎదురైన సవాళ్లేంటి అన్నది ప్రచార చిత్రంలో ఆసక్తికరంగా చూపించారు. anushka ఇందులో యాక్షన్ కోణంలో సాగే శక్తివంతమైన పాత్రలో అలరించనుంది. సీతమ్మూరు లంకాదహనం చేస్తే ఎట్లుంటుందో సుద్దురు గాని అంటూ ట్రైలర్ ఆఖరులో వినిపించిన డైలాగ్ ఆకర్షణగా నిలిచింది. ఈ సినిమాకి సాగర్ నాగవెల్లి సంగీతం అందించారు. ఇది anushka తాజా cinema సంబంధించినటువంటి ట్రైలర్ నిన్న విడుదలైంది. ముఖ్యంగా క్రిష్ జాగర్లమూడి anushka కాంబినేషన్ లో వచ్చినటువంటి వేదం cinema అయితే చాలా డిఫరెంట్ క్యారెక్టర్ తోటి ఒక వేశ్య పాత్రలో anushka చేసిన తీరైతే అందరినీ ఆకట్టుకుంది. ఆ cinema తోటే అల్లరి నరేష్ కానివ్వండి, అలానే దాంట్లో నటించినటువంటి మిగతా ఆర్టిస్ట్ అందరికి కూడా ఎవరు మనోజ్, అలానే అల్లు అర్జున్ కూడా దాంట్లో యాక్ట్ చేశారు. ఈ వీటితో కూడా మంచి పేరైతే వచ్చింది. ఇదే క్రమంలో ఇప్పుడు వస్తున్నటువంటి యొక్క ఘాటి అదే కాంబినేషన్ వస్తుంది. దీని మీద చాలా హై ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే హీరోయిన్ ఓరియంటెడ్ anushka cinema లాగా ఒక ఎత్తు అయితే క్రిష్ దర్శకత్వం మీద ఒక ఒక ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. గతంలో వచ్చినటువంటి mister miss Shetty mister Polishetty, Anushka Shetty and Naveen Polishetty combination వచ్చిన cinema తోటి అది ఆ దాని తర్వాత దాదాపు టూ ఇయర్స్ దాటినట్టుగా ఉంది. అప్పటి నుంచి ఇప్పటిదాకా anushkaకి cinema లేవు. ఇటు సోలోగా కానివ్వండి, ఇటు హీరోయిన్గా కూడా లేవు. బాహుబలి టూ తర్వాత హెవీ వెయిట్ వచ్చినటువంటి anushka ఒక cinema కోసం జీరో సైజ్ కోసం అని చెప్పి వచ్చింది. సో ఆ cinema తర్వాత ఆ యొక్క లావ్ అయిన తర్వాత మళ్ళీ నార్మల్ లాగైతే బాడీ రాలేదు. అది చాలా మంది అంటారు యోగా ట్రైనర్గా ఉన్నటువంటి anushka ఎందుకు బాడీని కంట్రోల్ చేసుకోలేకపోయింది అనేది. అంటే బాడీ తీరు ఉంటుంది అట్లా, తనకి ఓవర్ కాన్ఫిడెన్స్ అని చెప్పుకోవచ్చు. అంటే తన గతంలో కొద్ది లావు కావటం కొద్ది తక్కువ అవటం అనేది చేసింది. అంటే ఒకేసారి ఇంత లావు తగ్గడం అనేది చాలా కష్టంగా ఉంది ఆమెకి. ఆ పాపం కెరీర్ కూడా ఒక విధంగా చెప్పాలంటే చాలా స్లోగా నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలకైతే ఓకే కొంతవరకు, ఎందుకంటే ఆ ఒక ఏజ్ లిమిట్స్ లేవు కాబట్టి. ఇంకా ముఖ్యంగా హీరోయిన్లు ఒక ఏజ్ దాటిన తర్వాత ఆటోమేటిక్గా హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలు చేస్తూ ఉంటారు. గతంలో మన విజయశాంతి కానివ్వండి, జ్యోతిక కానివ్వండి, నయనతార కానివ్వండి, వీళ్ళందరూ కూడా సీనియర్ హీరోయిన్లు అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా హీరోయిన్ ఓరియంటెడ్ చేయడం చేస్తున్నారు. ఈ మధ్య త్రిష కూడా అంటే దాదాపుగా ఒక ఫార్టీ ప్లస్ ఉన్న హీరోయిన్స్ అందరూ కూడా హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాల్లో రాణిస్తున్నారు. నిన్న మనం సపరేట్గా ఒక ఆర్టికల్ దాని గురించి చూసాం కూడా, హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలు ఎన్ని వస్తున్నాయి ఏంటనేది. తాజాగా ఆల్రెడీ ఒక స్వింగ్లో ఉన్న హీరోయిన్లు రష్మిక మందన లాంటి వాళ్ళు, ఇప్పుడు మహానటి సురేష్, కీర్తి సురేష్ లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా హీరోయిన్ హీరోయిన్ ఓరియంటెడ్ సినిమా చేరడం అనేది మనం చూసాం. సో ఈ క్రమంలో ఘాటి ఈ anushkaకి ఒక బ్రేక్ ఇవ్వాలని, కంబ్యాక్ cinema లాగా కావాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. ఇక రాజా సాబ్ ఏమంటున్నాడో చూద్దాం. రెండో భాగం ఉంది. ప్రభాస్ చిత్రం అంటే రెండు భాగాలు పక్కా అనేది పరిపాటిగా మారిపోయింది. ఇప్పటికే ఆయన kalki టూ, సలార్ టూ సినిమాలు చేయాల్సి ఉన్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం మారుతి దర్శకత్వంలో రూపొందుతున్న ది రాజా సాబ్కి కూడా రెండో భాగం ఉన్నట్లు ఇప్పటికే వార్తలు వచ్చాయి. తాజాగా దీనిపై చిత్ర నిర్మాత టీజీ విశ్వప్రసాద్ స్పష్టత ఇచ్చారు. రాజా సాబ్ టూ ఉంటుందని, కాకపోతే ఇది తొలి భాగానికి కొనసాగింపులా ఉండదని, థీము సెటప్ ఒకే తరహాలో ఉంటాయని విశ్వప్రసాద్ చెప్పారు. అనంతరం విడుదల తేదీ విషయమై స్పందిస్తూ ప్రభాస్ అభిమానులు, తెలుగులో మార్కెట్ వర్గాలు ఈ cinema సంక్రాంతికి సందర్భంగా జనవరి తొమ్మిదిన తీసుకురావాలని కోరుతున్నారని, హిందీ ప్రేక్షకులు మాత్రం డిసెంబర్ ఐదున విడుదల చేయాలని కోరుకుంటున్నారని చెప్పారు. ఏది ఏమైనా తాము అనుకున్న తేదీకి సినిమాను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని, అక్టోబర్ నాటికి మొత్తం చిత్రీకరణ పూర్తి కానుందని విశ్వప్రసాద్ తెలిపారు. ఈ సినిమాలో నిధి అగర్వాల్, మాళవిక మోహనన్, రిద్ధి కుమార్ కథానాయకులుగా నటిస్తుండగా సంజయ్ దత్ ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. తమన్ సంగీత దర్శకుడుగా వ్యవహరిస్తున్నారు. ఇది ప్రభాస్ సంబంధించిన cinema అప్డేటు. అంటే బాహుబలికి రెండు భాగాలు ఉండటం, సో ఇప్పుడు kalki కూడా ఖచ్చితంగా రెండు భాగాలు ఉంటాయని చెప్పేసి ముందే చెప్పడం, సలార్కి రెండో భాగం, ఒకటి భాగం అయిపోయి రెండో భాగం ఉంటుందని చెప్పడం క్రమంలో ఇక మన ప్రభాస్ cinema అంటేనే టూ పార్ట్స్గా ఉంటాయి అనేది కన్ఫామ్ అనే విధంగా ఇక్కడ వార్త అయితే రాశారు. నిజంగా కూడా వాస్తవానికి కూడా అంటే ఒక సెటప్ ఆఫ్ స్టోరీ అనేది సక్సెస్ అయిందంటే దానికి ప్రీక్వెల్, సీక్వెల్, ప్రీక్వెల్ అనేది కామన్గా మనకు జరుగుతూ ఉన్నటువంటి. అదేవిధంగా ఆ రాబోయేటువంటి రాజాసాబు కూడా రెండో పార్ట్ ఉంటుంది అనేది విశ్వప్రసాద్ ప్రొడ్యూసర్ చెప్తే తెలియజేశారు. ఇది దీనికి సంబంధించినటువంటి వార్త. ఇకపోతే chiranjeevi సంబంధించి నా మంచితనమే వాటికి సమాధానం chiranjeevi. చుక్కపల్లి సురేష్, తేజ సజ్జా, chiranjeevi, సంయుక్త మేనన్. సామాజిక మాధ్యమాల్లో వచ్చే విమర్శలపై తాను మాట్లాడకపోయినా తాను చేసిన మంచే మాట్లాడుతుందని కథానాయకుడు chiranjeevi అన్నారు. Phoenix Foundation Chiranjeevi Charitable Trust భాగస్వామ్యంలో బుధవారం హైదరాబాద్లో బ్లడ్ డొనేషన్ డ్రైవ్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి chiranjeevi, తేజ సజ్జా, సంయుక్త మేనన్ అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా చిరు రక్తదానం చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలిపారు. రక్తదానం పేరు చెప్పగానే తాను గుర్తొస్తున్నానంటే అది తన పూర్వజన్మ పుణ్యమని, ఓ జర్నలిస్టు రాసిన ఆర్టికల్ వల్లే తనకు బ్లడ్ బ్యాంక్ పెట్టాలనే ఆలోచన వచ్చిందని గుర్తు చేసుకున్నారు. ఈ క్రమంలోనే తనపై విమర్శలు చేసే ఓ రాజకీయ నాయకుడి గురించి ప్రస్తావించారు. నేను రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉంటున్న ఈ మధ్య ఓ నాయకుడు నన్ను అకారణంగా మాటలన్నాడు. ఆ తర్వాత ఆయనను ఓ ప్రాంతానికి వెళ్తే ఓ మహిళ ఆయనకు ఎదురు తిరిగింది. chiranjeeviని అన్నన్ని మాటలు అన్నానని నీకు ఎందుకు అనిపించింది అని భావోద్వేగానికి గురైంది. ఆ తర్వాత ఆమె వివరాలు కనుక్కొని ఒకప్పుడు కనుక్కున్నా ఒకప్పుడు chiranjeevi బ్లడ్ బ్యాంక్ ద్వారా ఆమె బిడ్డ ప్రాణాలు నిలిచాయని, అందుకే నేను నేనంటే గౌరవం అని తెలిసింది. ఆ మాటలు విని నా మది ఉప్పొంగింది. నేను చేసే మంచి పనులు, నాపై చూపే అభిమానుల ప్రేమే నా రక్షణగా కవచాలుగా. నన్ను విమర్శించే వాళ్లకు నేను సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు. నా మంచితనమే మాట్లాడుతుంది. నాలా మంచి పనులు చేసే తమ్ముళ్లకు నేను ఎప్పుడూ సహాయంగా ఉంటాను అని chiranjeevi చెప్పారు. ఈ కార్యక్రమానికి కార్యక్రమంలో హీరో తేజ సజ్జా కూడా రక్తదానం చేశారు. ఈ కార్యక్రమం ద్వారా సేకరించిన రక్తాన్ని భారత ఆర్మీకి అందివ్వనున్నారు. ఈ కార్యక్రమంలో ఫీనిక్స్ గ్రూప్ చైర్మన్ చుక్కపల్లి సురేష్ తదితరులు పాల్గొన్నారు. ఇది chiranjeevi సంబంధించిన తాజా రక్తదాన శిబిరంలో chiranjeevi మాట్లాడింది. ఏది ఏమైనా కూడా chiranjeeviకి ఒక నటన, cinema ఇండస్ట్రీతో గుర్తింపు పాటుగా ఏదైతే ఈ యొక్క <clears throat> chiranjeevi blood bank ఉందో దానివల్ల కూడా నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో పాపులర్ అయ్యాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఆయనకి అవార్డ్స్ విషయంలో కూడా ఓన్లీ నటన, cinema జీవితమే కాకుండా కూడా సోషల్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో సోషల్ సర్వీస్ చేయడం అనేది కూడా ఒక ప్రధాన కారణం, అందులో డౌట్ లేదు. Chiranjeevi blood and eye donation తీసుకోవటం, అలానే వాటిని ప్రజలకు అవసరమైన వాళ్ళకి అందించడం అనేది చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి క్రియ. సో దానికి గాను అనేక సార్లు ఆయనకి అవార్డులు, రివార్డులు అనేవి వచ్చాయి. ఇదే క్రమంలో ఆయన అదే మాట్లాడుతారు అనమాట, నన్ను అకారణంగా చాలామంది తిడుతూ ఉంటారు, నేనేం దానికి స్పందించను, నా మంచే దానికి సమాధానం అనే విధంగా ఆయన చాలా గొప్పగా మాట్లాడారు. అదేవిధంగా తమ్ముళ్ళు సొసైటీకి మంచి చేయాలనుకునేటువంటి మా తమ్ముళ్ళకి నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది అనే విషయం కూడా ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. balakrishnaతో తో నిర్మాతల భేటీ. chiranjeevi అయిపోయింది, ఇప్పుడు balakrishna ఓకే బ్యాలెన్స్ చేస్తున్నారు. telugu cinema కార్మికుల వేతనాల పెంపు అంశంపై ఫిల్మ్ ఛాంబర్, ఫిల్మ్ ఫెడరేషన్ మధ్య జరుగుతున్న చర్చలు ఇంకా కొలిక్కి రాలేదు. ఈ నేపథ్యంలో హైదరాబాద్లోని ప్రసాద్ ప్రీవ్యూ థియేటర్ వద్ద కథానాయకుడు నందమూరి balakrishnaతో పలువురు నిర్మాతలు బుధవారం భేటీ అయ్యారు. చిత్ర పరిశ్రమలో నెలకొన్న తాజా పరిణామాలని ఆయనకు వివరించారు. అనంతరం ఆయన balakrishna స్పందిస్తూ టి ప్రసన్న కుమార్ మీడియాకు వెల్లడించారు. నిర్మాతలు బాగుండాలని balakrishna ఎప్పుడూ చెప్తారు. ఆ విషయాన్ని మరోసారి గుర్తు చేశారు. పని రోజులు ఎంత తక్కువ అయితే అంత మంచిదన్నారు. అవసరం మేరకే కార్మికుల్ని తీసుకోవాలని సూచించారు. అటు నిర్మాతలు ఇటు కార్మికులు అందరూ బాగుపడేలా తాను చూసుకుంటున్నాను చూసుకుంటుంటానన్నారు. థియేటర్ల సమస్య దృష్టిలో పెట్టుకుని ఏడాదికి నాలుగు సినిమాల్లో నటిస్తానని చెప్పారు. సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు.